సర్కారు వారి సంక్షేమ పథకాలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ ఛానల్ ద్వారా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రవేశపెట్టబోవు సంక్షేమ పథకాల గురించి తెలుసుకుందాం. ఈరోజు కంటెంట్ నందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అక్టోబర్ ఒకటిన ఆంధ్రప్రదేశ్లో ఆటో డ్రైవర్లకు ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. దీనికోసం మార్గదర్శకాలను విడుదల చేసింది. దీని యొక్క పూర్తి వివరాలు ఈరోజు తెలుసుకుందాం. ఆటో డ్రైవర్లకి ఆర్థిక సహాయం నిమిత్తం పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తేదీన జీవో నెంబర్ ముప్పై మూడుని విడుదల చేయడం జరిగింది. ఈ జీవో నెంబర్ ప్రకారంగా ఆటో డ్రైవర్ల యొక్క నిబంధనలు, సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. ఈ నెల పదిహేను నుంచి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా కొత్త దరఖాస్తులకు స్వీకరణ. నిబంధనలు ఇవే. ఏపీ రిజిస్ట్రేషన్, డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. దరఖాస్తుదారులు ఆటో రిక్షా, లైట్ మోటార్ వాహనాన్ని నడపడానికి చెల్లుబాటు అయ్యే డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. వాహనం ఏపీలో రిజిస్ట్రేషన్ అయ్యి ఉండాలి. Motor cab, maxi cab registration certificate, fitness వంటి సర్టిఫికెట్లు ఖచ్చితంగా ఉండాలి. దారిద్ర్య రేఖకు దిగువ బీపీఎల్ అయి ఉండాలి, అంటే రేషన్ కార్డు కలిగి ఉండాలి.
దరఖాస్తుదారు లేదా కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఉద్యోగి బార్ పెన్షన్గా ఉంటే అనర్హులు. పారిశుధ్య కార్మికులకు కుటుంబాలకు మినహాయింపు ఉంటుంది.
ఇంటి విద్యుత్ వినియోగం నెలకు మూడు వందల యూనిట్ల కంటే తక్కువగా ఉండాలి. దరఖాస్తు తేదీకి ముందు పన్నెండు నెలలు సగటు లెక్కిస్తారు. వాహనాలకు ఎటువంటి పెండింగ్ బకాయిలు, చలానాలు ఉండకూడదు. మాగాణి అయితే మూడు ఎకరాలు, మెట్ట అయితే పది ఎకరాలు లోపు ఉండాలి. పట్టణ ప్రాంతంలో వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువగా నివాసం, వాణిజ్య నిర్మాణాలు ఉండకూడదు. తాజా మార్గదర్శకాలకు అనుగుణంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సహాయం పొందిన లబ్ధిదారుల వివరాలు కూడా గ్రామ వార్డు సచివాలయంలో విశ్లేషిస్తారు. కావున దీనికి సంబంధించిన అర్హులైన వాళ్ళందరూ కూడా అర్జీని మన సచివాలయాల్లో పెట్టుకోవాల్సి ఉన్నది.
దసరా కానుకగా ఆటో వాహనదారులు అందరికీ కూడా గవర్నమెంట్ కల్పించిన ఈ అవకాశాన్ని వినియోగించుకోవడానికి మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి దరఖాస్తు చేసుకోవాల్సిందిగా తెలియజేయటమైంది. ఈ కంటెంట్ను నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం.